ఖమ్మం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. నా భూములు కబ్జాలు పెడుతున్నారంటూ ఏకంగా రైతు ఆత్మహత్యాయత్నానికి పాల్పడినటువంటి పరిస్థితి. ఒకసారి చాలా క్లియర్ గా ఆ విజువల్స్ కూడా మన దగ్గరకు వచ్చిన ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే ఈ వీడియో తెరపైకి వచ్చిందో సోషల్ మీడియాలో నెట్టెంట పూర్తి స్థాయిలో వైరల్ అయినటువంటి నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా క్లియర్ కట్ పోలీసులకు ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసింది అనేటటువంటి సమాచారం కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఎవరెవరైతే ఈ రైతుకు సంబంధించినటువంటి భూమిలో కొంతమంది జేసీబీలు పెట్టి కొంతమంది ట్రాక్టర్లను తెచ్చి విధ్వంసాన్ని సృష్టించిరో, భూములు కబ్జాలు పెట్టిరో వాళ్ళందరిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలి, ఇమ్మీడియట్లీ వాళ్ళని అరెస్ట్ చేయాలంటూ కూడా చాలా క్లియర్ కట్ గా పోలీసులకు రేవంత్ రెడ్డి ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసింది అనేటటువంటి సమాచారం కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఈ వీడియోలో ఏం జరిగింది, ఆ రైతు కన్నీళ్లు పెట్టుకోవడానికి గల కారణం ఏంది, ఎందుకు ఈ రోజు తను చనిపోవడానికి కూడా రెడీ అయిండు, ఎందుకు ఓవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరోవైపు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ఇద్దరికి కూడా ఈ వీడియో చేరే వరకు షేర్ చేయండి అంటూ కూడా చాలా క్లియర్ గా తను కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి వీడియోలోనే తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
అయ్యా, ప్రొద్దుటూరు చింతకాని మండలం నాదయ్యా. అలాంటి సర్వే నెంబర్లో ఉన్న పొలాన్ని 276, 277 బోజెట్ల వీరభద్రయ్య, బోజెట్ల ప్రభాకరు అలాంటి మా పొలాన్ని పొక్కులేళ్లతో 2 200లు, 2 జేసీబీలు మరి అలాగే 2 ట్రాక్టర్ డోజర్లతోటి సర్వనాశనం చేసి నా పొలాన్ని నాశనం చేశారయ్యా.
క్లియర్ వినపడుతుంది?
అలాంటి వ్యక్తులు కూరపాటి కిషోరు, అలాగే మన పెంటాల రామారావు, అలాగే మన గుర్రం నాగమల్లేశ్వరరావు, అలాగే వ్యక్తులు కొంతమంది మొగిలి శ్రీను, మొగిలి ముత్తయ్య, ఇలాంటి వ్యక్తులు అందరు కలిసి వాళ్ళకి సపోర్ట్ చేసి నా పొలాన్ని సర్వనాశనం చేశారా. దయచేసి నా వంతు దయవంచి రైతు వారీగా ఈ వీడియోని మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి పంపించి నా రైతు కాపాడాల్సిందిగా కోరుతున్నామయ్యా. అలాంటి నాకు ఈ మందే శరణం అయ్యా. రెండో ఆలోచన కూడా ఏమీ లేదయ్యా. నా పొలాన్ని సర్వనాశనం చేసి వదిలేశారయ్యా. మన ఎంఆర్ఓ గారికి చెప్పానయ్యా, ఎంఆర్ఓ గారు చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. మరి ఎస్ఐ గారికి చెప్పాయా, ఎస్ఐ గారికి చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. ఇవాళ మరి అటు తిరిగి ఇటు తిరిగి కలెక్టరేట్కి వచ్చానయ్యా. కలెక్టర్ గారికి వెళ్దాం అనేసరికి టైం అయిపోయింది అన్నారయ్యా. నాకు ఏరే చరణం ఏం లేదయ్యా. ఈ మందు పుట్టి తప్ప రెండో ఆలోచన కూడా నాకు ఏం లేదయ్యా. సర్వనాశనం కావడం తప్ప నా కుటుంబం ఏం లేదయ్యా. నా 3 ఎకరాలు 7 ఎకరాలు 10 గుంటల్లో 3 ఎకరాల పొలాన్ని సర్వనాశనం చేసి ఇచ్చేశారయ్యా. నాకు వేరే గత్యంతరం కూడా ఏం లేదయ్యా. ఈ మందు పుట్టే నాకు శరణం అయ్యా. రైతు వారికి అందరూ దయవంచి, నా అందు దయవంచి ఇది మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి చేరాలని దయచేసి నా వంతుగా కోరుకుంటున్నానయ్యా. ఇంత మటుకి నేను ఎవరు పోలేదయ్యా. దయచేసి నేను రైతుగా బతికినయ్యా. రైతే రాజ్యం వస్తే బాగుంటుందని చెప్పేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్ చేశానయ్యా. కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసినందుకే ఇదేనా నాకు శరణం. ఈ రెండో ఆలోచన ఏం లేదయ్యా. దయచేసి అందరు కలిసి నాకు న్యాయం చేయాల్సిందే కోరుతున్నాం అయ్యా. నాకు నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని, నేను ఇదైపోయినా నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని దయచేసి కోరుకుంటున్నాను అయ్యా. అయ్యా మీకు దండం పెడతాను అయ్యా. రైతు వారికి అందరూ నన్ను దయవంచి అందరూ ఇచ్చేయండి అయ్యా. రెండో ఆలోచన కూడా ఏం లేదు. నాకు పదమూడో చేసిన అయ్యా. నీకు అందరూ కలిసి నాకు న్యాయం చేయండి అయ్యా.
రైట్, ఈ వీడియో మొత్తానికి నెట్ అంతా వైరల్ అయినటువంటి పరిస్థితి. వైరల్ కావడంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చలించిపోయారంటూ కూడా కొంత సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. ఎవరెవరైతే స్థానిక ఎంఆర్ఓ అట్లనే సబ్ ఇన్స్పెక్టర్, కలెక్టర్ ఎవరైతున్నారో ఇమ్మీడియట్లీ ఈ అంశం పైన ఖచ్చితంగా మీరు ఆన్సర్ చెప్పాలంటూ కూడా క్లియర్ గా వాళ్ళకు నోటీసులు ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేశారనేటటువంటి సమాచారం వస్తా ఉంది. స్థానిక ఎంఆర్ఓను ఇమీడియట్లీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే సస్పెండ్ చేసి పడేయండి. ఎవరెవరైతే ఈ భూమిని కబ్జా పెట్టడానికి ట్రై చేసిరో, ఎవరెవరైతే బుల్డోజర్లు తీసుకొచ్చి అక్కడ విధ్వంసాన్ని సృష్టించిరో వాళ్ళందరినీ ఇమీడియట్ అఫెన్స్ ఖచ్చితంగా అరెస్ట్ చేయాలంటూ కూడా క్లియర్ కట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చిందనేటటువంటి సమాచారం వినబడుతున్నటువంటి పరిస్థితి. స్థానిక రైతు దగ్గరికి, స్థానిక రైతు కుటుంబం దగ్గరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా పోయి ధైర్యం నింపారంటూ కూడా చాలా క్లియర్ గా వినబడుతున్నటువంటి అంశం.